శుక్రవారం ఉదయం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్తో కలిసి రీసర్వే రెవెన్యూ అంశాలపై ఒకరోజు రెవెన్యూ అధికారుల సదస్సును ఉదయం, మధ్యాహ్నం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మొదటి రెవెన్యూ అధికారుల కాన్ఫరెన్స్ నిర్వహించుకుంటున్నామని, ఇకపై 2 నెలలకు ఒకసారి నిర్వహిస్తామని, తద్వారా పలు భూ సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుందని తెలిపారు. Tirupati జిల్లాలో భూ సమస్యలపై పలు ఫిర్యాదులు ప్రత్యక్షంగా, పలు అర్జీలు పీజీఆర్ఎస్లో అందుతున్న నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించాలని సూచించారు. పలు రెవెన్యూ సంబంధిత కేసులు కోర్టులో పెండింగులో ఉండి కలెక్టర్ ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉంటోందని, ఈ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా కోర్టు ఉత్తర్వుల మేరకు సమీక్షించుకుని అమలు చేయడమా, అప్పీల్ వెళ్లడమా అనేది సకాలంలో నిబంధనల మేరకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఒక డ్రైవ్ మోడ్లో డిసెంబర్ చివరి నాటికి 100% అర్జీల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. వాటిలో జేసీ క్రాస్ చెక్ చేయాలని సూచించారు. బియాండ్ ఎల్ఎస్ఏకి అర్జీలు వెళ్లకుండా చూడాలని అన్నారు. డీమ్డ్ కన్వర్షన్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని, నిబంధనలు మార్గదర్శకాలు అనుసరించాలని, విధుల నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని అధికారులను హెచ్చరించారు. భూముల సర్వే సక్రమంగా చేపట్టాలని, సదరు సర్వే రిపోర్ట్ అర్జీదారునికి తప్పక ఇవ్వాలని తెలిపారు. 22A pending ప్రతిపాదనలు ఉంటే వాటిని వాస్తవ విషయాలతో పంపాలని సూచించారు. జిల్లాలో పలు పరిశ్రమలు, జాతీయ రహదారులు, రైల్వే తదితర అభివృద్ధి పనులకు భూసేకరణల అంశాలు పలు ప్రాజెక్టులకు ప్రాధాన్యతగా చేపడుతున్నామని, ఈ అంశంలో జేసీ అధికారులు బాగా పనిచేస్తున్నారని, మరింత వేగవంతంగా అధికారులు చర్యలు చేపట్టాలని అన్నారు. రీసర్వే సమస్యలపై వాటి పరిష్కారానికి గ్రామ సభలు నిర్వహించి గతంలో చేపట్టిన భూముల రీసర్వేలో సమస్యల పరిష్కారానికి అందిన అర్జీల పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకుని పూర్తి చేయాలని సూచించారు. భూముల మ్యుటేషన్, భూ ఆక్రమణల అంశంలో జాగ్రత్తగా, ఖచ్చితంగా నిబంధనల మేరకు చేయాలని, పొరపాట్లు దొర్లితే అధికారులే బాధ్యులవుతారని అన్నారు. భూ తగాదాలు పరిష్కారం కాకపోతే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయన్నారు. ఉచిత ఇసుక విధానంలో గ్రామంలో అందుబాటులో ఉండే ఇసుకను ఎడ్లబండి, ట్రాక్టర్లలో తమ ఇంటి నిర్మాణాలకు తీసుకువెళ్లే ప్రజలను ఇబ్బందులు పెట్టవద్దని అన్నారు. అలాగే ప్రభుత్వ ప్రాజెక్టులకు ఇసుక అందుబాటుకు ఇబ్బంది పెట్టరాదన్నారు. క్రమశిక్షణ ఎంక్వైరీ నివేదికలు త్వరితగతిన పంపాలని, వాటి డిస్పోజల్ సక్రమంగా చేయాలని సూచించారు. సమావేశం అనంతరం పలు ఆర్డీఓలు, తహసీల్దారుల సమస్యలపై కలెక్టర్ సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సమీక్షలో సబ్ కలెక్టర్ గూడూరు రాఘవేంద్ర మీనా, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, ఆర్డీఓలు శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట భానుప్రకాష్ రెడ్డి, కిరణ్మయి, జిల్లా సర్వే అధికారి అరుణ్ కుమార్, కలెక్టరేట్ పరిపాలనాధికారిణి భారతి, వివిధ సెక్షన్ల సూపరింటెండెంట్లు, అన్ని మండలాల తహసీల్దార్లు, సంబంధిత సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.